శ్రీ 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 భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. జంగారెడ్డిగూడెం మండలం తాడువాయి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో భాగంగా ఆదివారం స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిపారు. అనంతరం వేలాది మంది భక్తులకు అన్న సమారాధన నిర్వహించారు. ఈ ఉత్సవాలలో వైఎస్ఆర్సీపీ నాయకులు జట్టి గురునాథరావు, పొన్నాల అనిత, జంగారెడ్డిగూడెం జడ్పీటీసీ పొల్నాటి బాబ్జీ, డిఎస్పీ రవిచంద్ర దంపతులు పాల్గొన్నారు. కమిటీ సభ్యులు వీరికి ఘనంగా స్వాగతం పలికి ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారి చిత్రపటాన్ని అందించి దుస్సాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాడువాయి గ్రామంలోని భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో కన్నుల పండుగగా మహాశివరాత్రి ఉత్సవాలు నిర్వహించడం ఎంతో అభినందనీయమని అన్నారు. దేవాలయ అభివృద్ధికి తాము అన్ని విధాలా సహకరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ పాపోలు వెంకటేశ్వరరావుతో పాటుగా సత్రం లక్ష్మణరావు, పాల రామకృష్ణ, ఓరుగంటి నాగేంద్ర, కొనకొల్ల ప్రసాద్ బాబు, బుద్దాల సత్యనారాయణ, పల్లా గంగాధర్ రావు తదితరులు పాల్గొన్నారు.
రాజు గారు అన్నదానం నిమిత్తం 100 రూపాయలు ఇచ్చారు.
రవిచంద్రానందేశ అనిరుద్ధ.
తాడువాయి వీరభద్రస్వామి టెంపుల్లో ఈ రోజున కళ్యాణాన్ని, భారీ అన్నదానాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడ చైర్మన్ గారైన పాప వెంకటేశ్వర ఆధ్వర్యంలో పెద్దలు లక్ష్మణరావు గారు, అలాగే సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ప్రసాద్ గారు, ఉత్తర సత్యాన్ గారు, హరిబాబు, చాలా మంది గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మరి చాలా కన్నుల పండుగ ఈ రోజు కార్యక్రమం జరుగుతుంది. ఒక మహాక్షేత్రం కింద తీర్చిదిద్దినందుకు మరి ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అభిమానం తెలియజేసుకుంటూ ఈ స్వామివారి కృప ప్రతి ఒక్కరి ఉండాలని చెప్పి మరి ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కృప పాత్రలే మరి మన పట్టణాభివృద్ధి గ్రామాభివృద్ధి కనుక కృషి అని చెప్పి కోరుకుంటూ.
తాడువాయి
వీరేశ్వర స్వామి ఆలయం ఉత్సవాలు ఇంత ఘనంగా జరుపుకున్న సంతోషం. 5 రోజులుగా చక్కగా జరుపుకుంటారు ఈ ప్రాంతంలో. మన వెంకటేశ్వర గారు చైర్మన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సర్పంచ్ గారు, ఎంపీటీసీలు అందరూ కూడా చక్కగా ఈ ఉత్సవాన్ని అనాదిగా వస్తుంది ఇక్కడ ఆచారం. ఇక్కడ పిండ ప్రదానం చేయడం కానీ, అదేవిధంగా ఇక్కడ మొక్కుకున్న కళలు నెరవేరుతాయని చెప్పి అనాదిగా ఆచారంగా ప్రజలు నమ్ముతున్నారు. చక్కగా ఈ ఐదు రోజులు కూడా పబ్లిక్ కూడా నైట్ టైం ఎంజాయ్ చేస్తారు. ఈ కార్యక్రమానికి నాతో పాటు వచ్చేసిన గురునాథ్ గారికి, ఎంపీపీ మన మండల అధ్యక్షుల వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఉత్సవాలు ఎంతో గొప్పగా ప్రతి సంవత్సరం ఎంతో బాగా చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఈ 7 రోజులు 8 రోజులు ఎంతో గొప్పగా అవ్వాలని, ఇంకో 5 రోజులు కూడా గొప్పగా అవ్వాలనుకుంటున్నాము. ఎంత వర్షం వచ్చి నీళ్ళు వచ్చినా ఈ స్వామివారి మహిమ ఎంతో సంతోషం. ప్రజలందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.